హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా ఊరు పరిస్థితి చూసినట్టయితే ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను. నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటా అనుకుంటా. ఆ టైంలో అప్పుడు అప్పుడు ఇంతలా వాటర్ వచ్చినాయి, ఇంతకన్నా ఘోరం వచ్చినాయి అప్పుడు. అయితే ఇక్కడ నుంచి తాడు కట్టి అక్కడ ఇక్కడ చెట్టు తాడు కట్టి అటువైపు చెట్టు తాడు కట్టి మనుషులు దాటించే వాళ్ళు. ఇప్పుడు ఈ- ఇప్పుడు ఈ రోజుల్లో అయితే అట్లా హెల్ప్ చేసే వాళ్ళు అయితే మానవత్వం మనుషులకు ఎవరు లేదనుకోండి. చూడండి ఈ పరిస్థితి ఎలా ఉందో. వర్షం చాలా గో నైట్ నుంచి ఒకటే వర్షం, టూ ఓ క్లాక్ వర్షం స్టార్ట్ అయింది. నైట్ అంతా ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు ఇంకా పడుతూనే ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి వాటర్ చూడండి ఎంత బాగా మొత్తం ఫుల్ వెళ్ళిపోతుంది. ఇక్కడ పక్కన కింద రైతులు మొత్తం పొలం నాటేశారు, మొత్తం నేను ఫుల్ నిండిపోయింది. వరి నాటు మొత్తం ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ పక్కన పశువుల కోసం షెడ్ వేశారు. షెడ్ మొత్తం కూడా వాటర్ లో మునిగిపోయి మీకు కనిపిస్తుంది, చూస్తుంటారు చూస్తున్నారు మీరు. ఇలాంటి పరిస్థితి ఇంకా ఎప్పుడు రాకూడదు. రైతులు మాత్రం ఘోరంగా నష్టపోతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి పరిస్థితి ఇంకా ముందు ముందు మనం ఏం చూడాలో తె- అర్థం కావట్లేదు. ఘోరమైన వర్షం, ఘోరమైన వాటరు, చాలా చూస్తుంటే బాధాకరంగా ఉన్నది. ఇలాంటి రోజులు ముందు ఇలాంటి పరిస్థితి ఇంకా ముందు ముందు మనం ఎన్ని చూడాల్సి వస్తుంది, ఇంకా భయం వేస్తుంది. చూడండి ఇంకా చాలా పరిస్థితి మొత్తం అక్కడ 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 చూసినట్టయితే అక్కడ డంపింగ్ యార్డ్ మొత్తం మునిగిపోయింది. వైకుంఠ దాహం మొత్తం మునిగిపోయింది. మీకు అక్కడ చూస్తున్నట్టయితే అక్కడ కనిపిస్తుంది మీకు ఘోరంగా పరిస్థితి మా విలేజ్ లో. ఆ, చూడండి మనుషులు అయితే ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ రావడానికి అసలు పరిస్థితి లేదు. ఘోరంగా ఉన్న పరిస్థితి. ఇక్కడ మొత్తం వరి నాట్లు మొత్తం మునిగిపోయినాయి. ఇక్కడ షెడ్ మొత్తం మునిగిపోయింది. ఆ మొత్తం ఘోరంగా ఉన్న ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్టయితే మీరు రాకపోకలు మొత్తం బంద్ అయినాయి ఫ్రెండ్స్.
రాకపోకలు మొత్తం బంద్ అయిపోయింది.
మొత్తం ఊర్లో వాళ్ళు బయటకు రావడం లేదు, బయట వాళ్ళు లోపలికి పోవడం లేదు. వినాయక చవితి ఫెస్టివల్ కూడా కొంచెం జరుపుకోవడానికి ఇబ్బందిగా ఉంది. విగ్రహం తెచ్చుకోవడం కూడా చాలా మొత్తానికి పరిస్థితి క్రిటికల్ ఉందని అనుకోవచ్చు.
వరద తగ్గే అవకాశం ఉందా సాయంత్రం వరకు?
తగ్గే అవకాశం అంటే చెప్పలేము. వర్షం తగ్గిన తగ్గుతుంది అయితే కనుక తగ్గుతుంది, లేదంటే కంటిన్యూ ఇంకో three three four days continue అయ్యేలా అనిపిస్తుంది. వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఇంతట్లో తగ్గడం కష్టంలాగా ఉంది అనిపిస్తుంది. చాలా చూసినట్టయితే పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా త- ఈ వర్షం ఈ వాటర్ తగ్గాలంటే టూ త్రీ డేస్ ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్.
ఇంకా ఎక్కువ అనిపిస్తుంది, మళ్ళీ వర్షం పడే అవకాశం
ఇంకా ఎక్కువనే అనిపిస్తుంది కానీ తగ్గే మా- అయితే వాతావరణం అయితే కనిపిస్తలేదు. పైన చూసినట్టయితే ఆకాశం ఇంకా మెరుస్తూనే ఉంది, ఉరుముతూనే ఉంది. ఆ, ఆకాశం చిల్లు పడ్డా అన్నట్టుగా వర్షం పడుతూనే ఉన్నది. అది ఎప్పుడు తగ్గుతాయి అన్నది దేవునికి తెలుసుగా. ప్రస్తుతం ప్రజెంట్ అయితే వా వాగు మాత్రం పొంగి పొరుతా ఉంది ఫ్రెండ్స్.
మీరు చూసుకోవచ్చు విజువల్స్లో వాటర్
చూసుకోవచ్చు మన వీడియోలో మనకు క్లియర్గా కనపడుతుంది మనకు. ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఇంకా ఎప్పుడు రాకూడదని ఆ దేవుని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఇట్లా వరదలు ఏమన్నా అది అవకాశం ఉంటే మీరు కూడా కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండగలరు. ఎందుకంటే వరదలు అనేది వర్షం.
ఫ్రెండ్స్ మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్ కరెంట్ పోల్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు టచ్ చేయకండి, ముట్టకండి. వర్షం పడుతుంది, వాటర్ ఘోరంగా ఉన్నాయి. ఊర్లో కానీ చిన్నపిల్లలు కానీ ఉంటే కరెంట్ పోల్ టచ్ చేయొద్దని నా మనవి.
ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు అనేది సహజమే, కానీ ఎక్కడైనా కొంచెం జాగ్రత్తగా ఉండగలరని కోరుకుంటున్నాం. ఆగు, రెడీ.
ఫ్రెండ్స్, మీరు మాత్రం అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తున్నారు కదా మీరు, ముందు జాగ్రత్త, మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీ కానీ మీరు అందరు జాగ్రత్తగా ఉండండి. కరెంట్ పోల్స్ అన్ని ముట్టుకోకండి, జాగ్రత్తగా ఉండండి. కెమెరామెన్ ప్రవీణ్తో మీ భాస్కర్.